కామం, గర్వం, వారి జీవితాలు ఆరిపోతున్నాయి వాటితో. అసూయ, వ్యసనాలు, ఒత్తిడితో తన జీవితం సాతానుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు ఆత్మహత్య చేసుకోమని. డబ్బు వెంటబడి డబ్బు వలన తన జీవితం నాశనం చేసుకున్నాడు. సాతానుడు మనిషిని ఎలా పతనం చేస్తున్నాడు అనే విషయం, వేటి ద్వారా మానవుని పతనం చేస్తున్నాడు చూడండి. సాతాను ఎలా తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు, వాళ్ళ జీవితాలు పతనం అయిపోయింది. సాతానుడు ఎలా నవ్వుతున్నాడు చూడండి. సాతానుడు ఈ విధంగా వీటి ద్వారా మనిషి జీవితాన్ని నాశనం చేసి నిత్య నరకాన్ని తీసుకుని పోతా ఉంటే
The world waits for a miracle. The heart longs for a little bit of hope. Oh, come, oh, come, Emmanuel.
ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చి ఈ భయంకరమైనటువంటి
The child prays for peace on earth.
పాపములతో చీకట్లో ఉన్న మానవుణ్ణి వెలిగించడానికి యేసు ప్రభు వచ్చి ప్రతి మానవుణ్ణి కూడా వెలిగించాడు.
She's calling out from a sea of hurt. Oh, come, oh, come, Emmanuel.
చీకట్లో నుండి ఆశ్చర్యకరములలోకి ప్రతి మానవుణ్ణి నడిపించాడు.
And can you hear the angels singing? Oh, Glory to the light of the world. Glory, the light of the world is here. The drought breaks with the tears of a mother. A baby's cry is the sound of love. Come down, come down.
మన ప్రభు ఎంత గొప్పవాడండి.
Emmanuel.
పాపం అనే అంధకారంలో మానవుడు నివసిస్తుండగా ఆయా వ్యసనాలకు బానిసై యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి మన కొరకు దేవుడైన వాడు మానవునిగా ఈ లోకాన్ని దిగివచ్చాడు. చీకట్లో ఉన్న మనల్ని ఆశ్చర్యక వెలుగులోకి నడిపించడానికి మన కొరకు ఆయన కలువరి సిలువలో తన రక్తము ధారపోశాడు. ఆయనలో జీవముండెను, అది ప్రతి మనుష్యుని వెలిగించుండెనని చెప్పినట్లుగా ఇదిగో ప్రతి మానవుణ్ణి ఆయన వెలిగించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, కొడదాం. గొప్ప దేవుడు, చీకటి బ్రతుకులు వెలుగు నింపిన దేవుడు. సాతాను మరలా ఆర్పివేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. సాతాను చూడండి, సాతాను ఎలాగైనా అంధకారంలో నెట్టివేయాలని ఆర్పివేయాలని చూస్తున్నాడు. కానీ యేసు క్రీస్తు ఉండటం ద్వారా ఆయన వెలుగుగా ఉన్నాడు కనుక ఎంత ప్రయత్నం చేసినా సాతాను వల్ల కావట్లా. సమయం కోసం చూస్తున్నాడు. గర్జించు సింహం వలె తిరుగుతా ఉన్నాడు ఎవరిని మృంగాలని. మరి చేతగాక అలసిపోయి వెళ్ళిపోయాడు పక్కకి. ప్రభువు వారి శిరస్సును అణగద్రొక్కాడు సిలువలో.
Glory to the light of the world.
We are the light of the world.